ఈవేళ ఆ యొక్క కడప జిల్లా వల్లూరు మండలం కుమారునిపల్లి గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా కుమారునిపల్లిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ వరాల ఆంజనేయ స్వామి యొక్క తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క ఆరు ఆరుపల్ల విభాగంలో ఆ యొక్క మొదటి బహుమతి దాత అయినటువంటి కల్లూరు చెప్పల్రెడ్డి గారు కుమారునిపల్లి వారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి ముప్పై వేల పదహారు రూపాయల దాతండి వారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు D P R memorial D C S R bulls Nandam Lakshman Kumar గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల యాభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. గౌరవనీయులు కల్లూరు చెప్పల్రెడ్డి గారికి, కుమారునిపల్లి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. Thank you sir. రెండో బహుమతి ఆలయ ధర్మకర్త గారైనటువంటి కల్లూరు నారాయణ రెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమాలు కార్యనిర్వాహకులు వారు వారి కుమారులు ఆ యొక్క రెండో బహుమతిగా ఇరవై వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు ఆలయ ధర్మకర్త గారు కల్లూరు నారాయణ రెడ్డి గారు. చేసుకున్న వారు మూల పవన్ కుమార్ రెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సభలు పెట్టాల గట్టిగా అందరూ. కల్లూరు నారాయణ రెడ్డి గారు ఆలయ ధర్మకర్త గారు రెండో బహుమతి అందజేశారు. మూడో బహుమతి కల్లూరు లక్ష్మీనారాయణ రెడ్డి గారు కుమారునిపల్లి వారు పదివేల రూపాయలు. కీర్తి చేసిన కొంచెం రామసుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు వెంకట సుబ్బారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. తప్పెట్ల వాస్తవ్యులు ఇరువురు ముందుకు రావాలి. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు టి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి అందరూ. నాలుగో బహుమతి ఇటుకల సుబ్బారెడ్డి గారు కడప వారు ఐదు వేల రూపాయలు. చింతకుంట గంగిరెడ్డి గారు కుమారునిపల్లి వారు ఐదు వేల రూపాయలు. ఇరగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. ఎన్నపూస నాగేంద్రారెడ్డి గారు మిట్టమీదపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ఇటుకల సుబ్బారెడ్డి గారు, చింతకుంట గంగిరెడ్డి గారు కుమారునిపల్లి వారు ఇరువురు అందజేశారు. ఐదో బహుమతి సగిలి మధుసూదన్ రెడ్డి గారు చెరువు కిందపల్లి, సగిలి వెంకటరామరెడ్డి గారు చెరువు కిందపల్లి వారు మూడు వేలు మూడు వేల రూపాయలు. అలాగే కుమారునిపల్లి పంచాయతీ సెక్రటరీ గారు కె ప్రసన్న కుమార్ గారు రెండు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఐదో బహుమతి అండి. జీవన్ బాబు గారు మైళ్ళ కాలువ, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. ఆరో బహుమతి మామిళ్ళ చెన్నకృష్ణారెడ్డి గారి కుమారుడు మామిళ్ళ చెన్నారెడ్డి గారు, ఏ ఓబాయిపల్లి ట్రాక్టర్ వారు ఐదు వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క ఆరో బహుమతిని బుచ్చిగాల చైతన్య గంగా గారు, కనపర్తి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు మూడు వేల నలభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఐదు వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి బూసుపల్లి విశ్వనాథరెడ్డి గారు, కొప్పోలి వారు. ఉగాది రాజేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు మూడు వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. బూసుపల్లి విశ్వనాథరెడ్డి గారు, కొప్పలు వారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ఎనిమిదో బహుమతి గడికోట సుబ్బిరెడ్డి గారు, గౌరవ తప్పెట్ల వారు రావాలి ముందుకు. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారు ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు, రెండు వేల పదహారు రూపాయలు. ఫోన్ పే బహుమతి కొప్పోలి బిర్యానీ సుబ్బారెడ్డి గారు పదహైదు వందల రూపాయలు అందజేస్తున్నారు. రంగారెడ్డి బోల్ సోమల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కన్సలేషన్ బహుమతి.
దోస్తానులేనా అతను మహేంద్ర.
రైట్. సహకరించినటువంటి దాతలకు ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా కీర్తిశేషులు పుత్తా పవన్ కుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి పుత్తా రామచంద్రారెడ్డి గారు, ధర్మపత్ని ప్రభావతి గారు, కుమారునిపల్లి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి దాతలందరికీ కూడా.